మను ఎవరు?
నా ఫ్రెండ్ శిరీష. ఏమైంది సిరి? ఇంట్లో ఏదైనా గొడవ పడ్డావా? ఇంత లేట్ నైట్లో రావాల్సినంత ప్రాబ్లం ఏమొచ్చింది?
ఎప్పుడో రావాల్సింది. ఇన్ని రోజులు ఓపికతో భరిస్తూ ఉన్నా.
అసలు ఏమైంది? దేని గురించి గొడవ?
అసలు నా body మీద ఆయనకి ఏం హక్కు ఉంది? పెళ్లి చేసుకుంటే ఏమైనా చేయొచ్చా? కొట్టడానికి, తిట్టడానికి దీనికే నా పెళ్లి చేసుకునేది.
అసలు ఏమైంది గొడవ?
ఈరోజు టిఫిన్ చేయలేదు. ఏమనుకోకుండా బయట తినేస్తారా? ఆఫీస్కి లేట్ అవుతుంది.
మళ్ళీ నాకు ఇదొక బొక్కనా?
ఇదొక్క రోజుకి క్షమించండి. రేపటి నుంచి తొందరగా లేచి చేస్తాను.